ఒంగోలులో మనకు ప్రార్థనా మందిరం ఉంది. అది విశాలపరచబడి చక్కగా రూపుదిద్దబడింది. అపురూపమైన ఒక చక్కటి ఆలయాన్ని, మందిరాన్ని మనకు ఒంగోలులో ప్రభు అనుగ్రహించాడు. చాలా చక్కగా రూపుదిద్దబడింది. ఆ మందిరం యొక్క ప్రారంభోత్సవం అలాగే సభలు కూడా ఎప్పుడు 5వ తేదీ సాయంకాలం 5 గంటలకి ప్రారంభించబడుతుంది ప్రార్థనా మందిరం. ఆ తర్వాత 6వ తారీఖు పగలు రాత్రి, 7వ తేదీ పగలు రాత్రి జరుగుతుంది. రాజు పాస్టర్ గారు ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. అంచేత నేను కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. 5, 6, 7 తేదీల్లో జరిగే ఈ సభల కొరకు మీరు ప్రార్థించి పాలు పొందాలని ప్రేమతో ఆహ్వానాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. 5వ తేదీ సాయంకాలం 5 గంటలకు ప్రారంభించబడుతుంది. 7వ తేదీ రాత్రి వరకు కొనసాగుతాయి. కనుక ఈ విషయాన్ని గుర్తించి తెలియని వాళ్ళకు కూడా తెలియపరిచి కుటుంబ సమేతంగా మీరు పాలు పొందాలని ప్రేమపూర్వకంగా నేను మీకు ఆహ్వానాన్ని తెలియపరుస్తూ ఉన్నాను.
నిత్య మహిమకు ఆధారము నీవు, లోక సాగరాన కృంగిన వేళ.